Bangladesh మళ్ళీ మండుతోంది. ఆ దేశం రోడ్ల మీద మంటలు చెలరేగుతున్నాయి. ఎక్కడ చూసినా వైలెన్స్ కనిపిస్తోంది, అల్లర్లు కనిపిస్తున్నాయి. కానీ ఒక్క విషయం గమనించాలి. ఈసారి జరుగుతున్న విధ్వంసం పోయిన ఏడాది అంటే 2024లో జరిగిన రెవల్యూషన్ కంటే చాలా ప్రమాదకరంగా ఉంది. 2024లో ప్రజల కోపం కేవలం అప్పుడు అధికారంలో ఉన్న షేక్ హసీనా ప్రభుత్వం మీద మాత్రమే ఉండేది. అది ఒక కరప్షన్ సిస్టమ్ మీద జరిగిన పోరాటం. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు జరుగుతున్న దాడుల లక్ష్యం వేరు. ఇప్పుడు టార్గెట్ మన భారతదేశం, టార్గెట్ అక్కడ ఉన్న మైనారిటీలు, టార్గెట్ మొత్తం సౌత్ ఏషియన్ స్టెబిలిటీ. మీరు వార్తల్లో చూసే ఉంటారు, డిసెంబర్ 18, 2025న జరిగిన ఒక మరణం మొత్తం సీన్ని మార్చేసింది. అసలు Bangladesh లో ఏం జరుగుతోంది? ఒక విద్యార్థి నాయకుడు చనిపోతే దేశం మొత్తం ఇండియా వైపు వేలు చూపిస్తూ ఎందుకు నిందిస్తోంది? అసలు ఈ కేయోస్ వెనుక చైనా మరియు పాకిస్తాన్ ఏమైనా జియోపొలిటికల్ గేమ్ ఆడుతున్నాయా? దయచేసి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఇది కేవలం అక్కడ జరుగుతున్న గొడవ కాదు, ఇది మన బోర్డర్ సెక్యూరిటీకి, మన భవిష్యత్తుకి సంబంధించిన చాలా పెద్ద వార్నింగ్ బెల్. మొదట మనం అసలు ఈ గొడవంతా మొదలవ్వడానికి కారణమైన ఆ ఒక్క వ్యక్తి గురించి, ఆ వ్యక్తి వెనుక ఉన్న నేపథ్యం గురించి తెలుసుకోవాలి. అతని పేరు షరీఫ్ ఉస్మాన్ హదీ. అసలు ఎవరి ఉస్మాన్ హదీ? ఇతను ఎందుకు అంత ఇంపార్టెంట్ ఫిగర్ అయ్యాడు? 2024లో షేక్ హసీనా ప్రభుత్వం కూలిపోయిన తర్వాత బంగ్లాదేశ్ రాజకీయాల్లో ఒక పెద్ద లీడర్షిప్ వాక్యూమ్ ఏర్పడింది. అప్పటిదాకా ఉన్న పాత నాయకుల మీద ప్రజలకి నమ్మకం పోయింది. ఆ సమయంలో యువత నుండి వచ్చిన ఒక బలమైన గొంతుక ఈ ఉస్మాన్ హదీ. ఇతను కేవలం ఒక సాధారణ విద్యార్థి నాయకుడు మాత్రమే కాదు, ఇన్కిలాబ్ మంచో అనే ఒక రాడికల్ ప్లాట్ఫామ్ని స్థాపించి యువతలో విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్నాడు. ఇతను పిలుపునిస్తే లక్షల మంది స్టూడెంట్స్ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. ఫిబ్రవరి 2026లో జరగబోయే ఎలక్షన్స్లో ఇతను ఖచ్చితంగా కింగ్ మేకర్ అవుతాడని, భవిష్యత్తులో దేశాన్ని నడిపించే సత్తా ఉన్న నాయకుడని చాలామంది పొలిటికల్ అనలిస్ట్స్ భావించారు. అంటే బంగ్లాదేశ్ భవిష్యత్తు రాజకీయాలను శాసించగల శక్తిగా ఇతను ఎదిగాడు. అందుకే ఇతని మరణం ఆ దేశాన్ని అంతలా కుదిపేసింది. కానీ డిసెంబర్ 12న సీన్ అంతా మారిపోయింది. ఢాకాలో ఒక మసీదు నుండి బయటకు వస్తున్నప్పుడు కొందరు అన్నోన్ పర్సన్స్ ఇతని మీద దాడి చేశారు. ఇదేదో చిన్న గొడవలో జరిగిన దాడి కాదు, ఇది పక్కా ప్లాన్ ప్రకారం జరిగిన అసాసినేషన్. పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్పులు జరిపారు. అత్యంత విషమ పరిస్థితుల్లో ఉన్న అతన్ని సింగపూర్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. డాక్టర్లు చాలా ప్రయత్నించారు, కానీ డిసెంబర్ 18న అతను చనిపోయాడు.
ఇక్కడ దాకా ఇది ఒక పొలిటికల్ మర్డర్ లాగే అనిపించవచ్చు. చరిత్రలో ఇలాంటి హత్యలు చాలా దేశాల్లో జరిగాయి. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. అతను చనిపోయిన గంట లోపే బంగ్లాదేశ్ వీధుల్లో యాంటీ ఇండియా స్లోగన్స్ మొదలయ్యాయి. మా నాయకుడిని ఇండియానే చంపింది, ఇది ఇండియా గూఢచారి సంస్థ అయిన రా చేసిన పని అని ఒక బలమైన నేరేటివ్ని ఎవరో కావాలని పుష్ చేశారు. అసలు ఇన్వెస్టిగేషన్ జరగలేదు, ప్రూఫ్స్ లేవు, పోలీస్ రిపోర్ట్ రాలేదు. కానీ పబ్లిక్ మైండ్లో మాత్రం ఇండియానే హంతకుడు అని ఫిక్స్ అయిపోయేలా చేశారు. అసలు లాజిక్గా ఆలోచించండి, ఉస్మాన్ హదీని చంపితే ఇండియాకి ఏం లాభం? ఇండియా ఎప్పుడూ కూడా తన సరిహద్దు దేశాల్లో ఇన్స్టెబిలిటీని కోరుకోదు. ఎందుకంటే పక్క ఇంట్లో మంటలొస్తే ఆ సెగ మన ఇంటికి కూడా తగులుతుంది కదా. బంగ్లాదేశ్లో అల్లర్లు జరిగితే ఇండియాకి వచ్చేది రెఫ్యూజీ క్రైసిస్ మరియు బార్డర్ టెన్షన్ మాత్రమే. సో ఇండియాకి ఇది నష్టమే తప్ప లాభం కాదు. కానీ అక్కడ ఎమోషన్స్లో ఉన్న యువతకి ఈ విషయం ఎవరు చెప్తారు? వాళ్ళ భావోద్వేగాలు ఇప్పుడు తారాస్థాయిలో ఉన్నాయి. ఈ ఆవేశాన్ని ఎలా బయటపడిందో తెలుసా? అల్లరి ముక్కల మొదటి టార్గెట్ మీడియా అయింది. డైలీ స్టార్, ప్రథోమాలో లాంటి పెద్ద న్యూస్ పేపర్ల ఆఫీసులను తగలబెట్టారు. అసలు మీడియాని ఎందుకు టార్గెట్ చేశారు? ఇది మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాల్సిన స్ట్రాటజీ. ఎందుకంటే ఈ పేపర్లు కొంచెం న్యూట్రల్గా ఉంటాయి. రాడికల్ గ్రూప్స్ చెప్పే ప్రతి అబద్ధాన్ని ఇవి ప్రచురించవు. అందుకే వీటిని ఇండియన్ ఏజెంట్స్ అని ముద్ర వేసి ఆఫీసుల మీద పెట్రోల్ బాంబులు వేసి తగలబెట్టారు. లోపల జర్నలిస్టులు ఉన్నారని కూడా చూడకుండా గేట్లు మూసేసి నిప్పు పెట్టడానికి ప్రయత్నించారు. ఇది కేవలం ఆవేశం కాదు, దీని వెనుక ఒక పెద్ద మాస్టర్ ప్లాన్ ఉంది. అదేంటంటే కంట్రోల్ the narrative. ఎవరైనా నిజం మాట్లాడితే భౌతికంగా దాడి చేసి నోరు మూయించాలి. అప్పుడు కేవలం వాళ్ళు చెప్పే ప్రాపగాండా మాత్రమే జనాలకి వినిపిస్తుంది. దీన్నే ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ అంటారు. జనాలకి నిజం తెలియకుండా చేయడం. ఇక్కడ మనం బంగ్లాదేశ్ ప్రస్తుత రాజకీయ పరిస్థితిని కూడా లోతుగా అర్థం చేసుకోవాలి. 2024లో షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయాక దేశంలో ఒక పెద్ద పొలిటికల్ వాక్యూమ్ ఏర్పడింది. ప్రస్తుతం అక్కడ మొహమ్మద్ యూనస్ గారి నేతృత్వంలో ఇంటరిమ్ గవర్నమెంట్ ఉంది. అసలు ఎవరి మొహమ్మద్ యూనస్? ఈయన నోబెల్ లారేట్, మైక్రో ఫైనాన్స్ రంగంలో ప్రపంచ ప్రఖ్యాత వ్యక్తి. కానీ ఆయన ఒక అడ్మినిస్ట్రేటర్ కాదు. ఆయనకి సొంత రాజకీయ పార్టీ లేదు, క్షేత్రస్థాయిలో కార్యకర్తలు లేరు. కేవలం ఆర్మీ సపోర్ట్తో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో లా అండ్ ఆర్డర్ ఎవరి చేతిలోనూ లేదు. పోలీసుల మొరాల్ పూర్తిగా దెబ్బతింది. ఇప్పుడు పోలీసులు బయట తిరగలేని పరిస్థితి. ఈ గ్యాప్ని వాడుకుని రాడికల్ గ్రూప్స్ పవర్లోకి రావడానికి ప్రయత్నిస్తున్నాయి. ఈ అల్లరిలో మనం గమనించాల్సిన అత్యంత సున్నితమైన విషయం మైనారిటీస్, ముఖ్యంగా హిందువులు. ఈ కేయాస్లో హిందువులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? దీనికి రెండు ప్రధాన కారణాలున్నాయి. మొదటిది చారిత్రక కారణం. బంగ్లాదేశ్లో హిందువుల్ని సాంప్రదాయంగా అవామీ లీగ్ సపోర్టర్స్గా చూస్తారు. షేక్ హసీనా పడిపోయాక ఆ పార్టీ మీద ఉన్న కోపాన్నంతా అమాయక హిందువుల మీద చూపిస్తున్నారు. రెండవది ఫియర్ సైకోసిస్ మరియు ల్యాండ్ గ్రాబింగ్.
అల్లర్లు జరిగినప్పుడు మైనారిటీలలో భయం పుట్టిస్తే వాళ్ళు ప్రాణభయంతో దేశం వదిలేసి ఇండియాకి పారిపోతారు. వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళ ఆస్తులు, భూములు ఉచితంగా ఆక్రమించుకోవచ్చు. దీన్నే గతంలో వెస్టెడ్ ప్రాపర్టీ యాక్ట్ అనే చట్టం ద్వారా చేసేవారు. ఇప్పుడు డైరెక్ట్గా హింస ద్వారా చేస్తున్నారు. సోషల్ మీడియాలో కొన్ని డిస్టర్బింగ్ విజువల్స్ వైరల్ అవుతున్నాయి. హిందువులను చెట్లకు ఉరివేసి చంపుతున్నారు అని కొన్ని ఫోటోలు వస్తున్నాయి. వాటిలో కొన్ని ఫేక్ ఉండొచ్చు, కానీ అక్కడ గ్రౌండ్ రియాలిటీ మాత్రం నిజంగానే భయానకంగా ఉంది. హిందువులు తమ ఇంట్లో ఉండడానికి కూడా భయపడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ ఫైర్ వెనక నుండి ఎవరు పెట్రోల్ పోసి పెంచుతున్నారు? ఇక్కడే మనం చైనా ఫ్యాక్టర్ని అర్థం చేసుకోవాలి. చైనాకి Bangladesh లో చాలా పెద్ద బిజినెస్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి. మోంగ్లా పోర్ట్ నుండి తీస్తా రివర్ ప్రాజెక్ట్ వరకు చైనాకి బంగ్లాదేశ్ ఒక స్ట్రాటజిక్ గేట్వే. షేక్ హసీనా ఉన్నప్పుడు ఇండియా మరియు చైనా మధ్య ఒక బ్యాలెన్స్ మెయింటైన్ చేసేవారు. ఇండియా సెక్యూరిటీ ఇంట్రెస్ట్లని ఆమె గౌరవించేవారు. కానీ ఇప్పుడు ఒక వీక్ గవర్నమెంట్ లేదా ఒక యాంటీ ఇండియా గవర్నమెంట్ ఉంటే చైనాకి అది పండగే. చైనా స్ట్రాటజీ చాలా సింపుల్గా ఉంటుంది. వాళ్ళు నేరుగా గొడవల్లో దిగరు. వాళ్ళు సైలెంట్గా వెయిట్ చేస్తారు. బంగ్లాదేశ్ ఇండియాకి దూరం అయ్యే కొద్దీ చైనాకి దగ్గరవ్వక తప్పదు. ఇప్పటికే చైనా అక్కడ బిలియన్ల కొద్దీ ఇన్వెస్ట్ చేసింది. సో దేశంలో ఇన్స్టెబిలిటీ ఉన్నా పర్వాలేదు, కానీ అది యాంటీ ఇండియా ఇన్స్టెబిలిటీ అయితే చైనాకి హ్యాపీనే. ఆర్థికంగా బంగ్లాదేశ్ కుప్పకూలిపోతే అప్పుడు సహాయం కోసం ఎవరి దగ్గరికి వెళ్తారు? ఐఎంఎఫ్ దగ్గరికి వెళితే కఠినమైన రూల్స్ పెడతారు. కానీ చైనా ఎప్పుడూ కండిషన్స్ పెట్టదు, కానీ దేశం యొక్క సావరినిటీని అడుగుతుంది. దీన్నే డెట్ ట్రాప్ డిప్లొమసీ అంటారు. శ్రీలంకలో హంబంటోటా పోర్ట్ని ఎలా తీసుకున్నారో మనం చూసాం. ఇప్పుడు Bangladesh లో కూడా అదే జరగవచ్చు. బంగ్లాదేశ్ ప్రభుత్వం చైనా అప్పుల ఊబిలో కూరుకుపోతే చైనా చెప్పినట్లు ఆడాల్సి వస్తుంది. అప్పుడు ఇండియా బార్డర్లో చైనా ప్రభావం డైరెక్ట్గా పెరుగుతుంది. ఇది మన సిలిగురి కారిడార్ లేదా Chicken's Neck అని పిలువబడే కారిడార్కి చాలా పెద్ద థ్రెట్. ఈ కారిడార్ కేవలం 22 కిలోమీటర్ల వెడల్పు ఉంటుంది. దీన్ని బ్లాక్ చేస్తే నార్త్ ఈస్ట్ ఇండియా మొత్తం మన దేశం నుండి కట్ అయిపోతుంది. చైనాకి కావాల్సింది ఇదే. అందుకే Bangladesh లో ఇండియా వ్యతిరేకత పెరగడం చైనాకి స్ట్రాటజిక్గా చాలా అవసరం. ఇక పాకిస్తాన్ విషయానికి వస్తే, పాకిస్తాన్ 1971 యుద్ధాన్ని ఇంకా మర్చిపోలేదు. బంగ్లాదేశ్ ఏర్పడడాన్ని వాళ్ళెప్పుడూ ఒక అవమానంగా ఫీల్ అవుతారు. 2024 తర్వాత పాకిస్తాన్ బంగ్లాదేశ్ సంబంధాలు మళ్ళీ స్వీట్గా మారాయి. పాకిస్తాన్ దౌత్యవేత్తలు Bangladesh లో యాక్టివ్గా ఉన్నారని రిపోర్ట్స్ వస్తున్నాయి. పాకిస్తాన్కి డైరెక్ట్గా బంగ్లాదేశ్తో పెద్ద ట్రేడ్ ఏమీ లేదు, కానీ వాళ్ళకి కావాల్సింది ఒక ఐడియాలజికల్ విక్టరీ. పాకిస్తాన్కి కావాల్సింది ఒక్కటే, ఇండియాకి ఈస్టర్న్ బార్డర్లో శాంతి ఉండకూడదు. జమ్మూ కాశ్మీర్లో ఎలా అయితే డిస్టర్బ్ చేశారో Bangladesh లో కూడా అలాంటి పర్మనెంట్ హెడేక్ క్రియేట్ చేయాలని చూస్తున్నారు.
మీరు గమనిస్తే ఉస్మాన్ హాదీ మరణం తర్వాత జరిగిన ప్రొటెస్టుల్లో కొన్ని చోట్ల పాకిస్తాన్ జెండాలు కనిపించడం, ప్రో పాకిస్తాన్ స్లోగన్స్ వినిపించడం చాలా కోఇన్సిడెన్స్గా ఉంది. ఇండియా is the enemy అనే విషయాన్ని యువత మెదళ్లలో ఎక్కించడంలో పాకిస్తాన్ సక్సెస్ అవుతోంది. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే బంగ్లాదేశ్ని ఒక మోడరేట్ నేషన్ నుండి ఒక రాడికల్ స్టేట్గా మార్చడం. ఇది జరిగితే ఇండియాకి వెస్ట్లో పాకిస్తాన్, ఈస్ట్లో బంగ్లాదేశ్, రెండు వైపుల నుండి ముప్పు ఉంటుంది. దీన్నే మనం టూ ఫ్రంట్ వార్ సిచ్యువేషన్ అంటాం. సో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మహమ్మద్ యూనస్ లాంటి పెద్ద మనిషి హెడ్గా ఉన్నప్పటికీ పరిస్థితి చేదాటిపోయింది. ఆయన ప్రపంచంలో ఫేమస్ అయి ఉండొచ్చు, కానీ వీధి రౌడీలను కంట్రోల్ చేసే అడ్మినిస్ట్రేటివ్ పవర్ ఆయనకి లేదు. బ్యూరోక్రాట్లు నిర్ణయాలు తీసుకోవడానికి భయపడుతున్నారు. ఎప్పుడు ఎవరు వచ్చి ఆఫీస్ మీద దాడి చేస్తారో తెలియదు. బంగ్లాదేశ్లో ఎన్నికలు ఫిబ్రవరి 2026లో జరగాల్సి ఉంది. కానీ ఈ హింస చూస్తుంటే అసలు ఎన్నికలు జరుగుతాయా లేదా అనే సందేహం వస్తోంది. ఒకవేళ జరిగినా అది న్యాయంగా జరుగుతుందా, లేదా తుపాకీ గొట్టం కింద పవర్ మారుతుందా? విద్యార్థులు మొదలుపెట్టిన ఉద్యమం ఇప్పుడు సంఘ విద్రోహ శక్తుల చేతిలో ఆయుధంగా మారిపోయింది. ఉస్మాన్ హాదీ ఒక ఆవేశమున్న లీడర్ అయి ఉండొచ్చు, కానీ అతని మరణాన్ని వాడుకుని దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఇకానమీ ఆల్రెడీ వెంటిలేటర్ మీద ఉంది. గార్మెంట్ ఇండస్ట్రీ బంగ్లాదేశ్ వెన్నెముక. లక్షల మంది అక్కడ పనిచేస్తారు. ఇప్పుడు బందుల వల్ల, హింస వల్ల ఫ్యాక్టరీలన్నీ మూతపడుతున్నాయి. అంతర్జాతీయ బ్రాండ్లు ఆర్డర్స్ని క్యాన్సిల్ చేసుకుని వియత్నాంకి, ఇండియాకి షిఫ్ట్ అవుతున్నాయి. ఇది బంగ్లాదేశ్ ఇకానమీకి కోలుకోలేని దెబ్బ. ఇకానమీ పడిపోతే నిత్యావసరాల ధరలు పెరుగుతాయి. ధరలు పెరిగితే జనాలు ఇంకా ఆవేశంగా రోడ్డు మీదకొస్తారు. ఇదొక విషయ సైకిల్ లాంటిది. ఫైనల్గా ఇది మనకెందుకు ముఖ్యం? మనం అనుకుంటాం ఇది వాళ్ళ దేశం సమస్య కదా, మనకెందుకు అని. కానీ ఒక్కసారి మ్యాప్ చూడండి. ఇండియాకి చుట్టూ ఒక రింగ్ ఆఫ్ ఫైర్ క్రియేట్ అవుతోంది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, మాల్దీవ్స్, ఇప్పుడు బంగ్లాదేశ్. మన పొరుగు దేశాలన్నీ అన్స్టేబుల్గా ఉంటే లేదా ఇండియాకి వ్యతిరేకంగా మారితే అది మన ఇకానమీకి, మన నేషనల్ సెక్యూరిటీకి చాలా పెద్ద దెబ్బ. బార్డర్లో శరణార్థులు పెరిగితే మన ఈశాన్య రాష్ట్రాల్లో జనాభాపరమైన మార్పులు వస్తాయి. అస్సాం, వెస్ట్ బెంగాల్, మేఘాలయాలు ఇప్పటికే ఈ సమస్యలున్నాయి. ఇప్పుడు ఇంకా పెద్ద వేవ్ వస్తే లోకల్గా గొడవలు పెరుగుతాయి. రేపు ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. ఉస్మాన్ హాదీ మరణాన్ని వాడుకుని ఇంకా పెద్ద రయట్స్ సృష్టించవచ్చు. ఇండియా చాలా జాగ్రత్తగా డిప్లొమాటిక్ స్టెప్స్ వేయాలి. మనం డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే ఇంటర్ఫీరెన్స్ అంటారు, సైలెంట్గా ఉంటే సెక్యూరిటీ థ్రెట్ పెరుగుతుంది. ఇది ఇండియాకి ఒక పెద్ద టెస్ట్. కానీ ఒక్కటి మాత్రం నిజం, బంగ్లాదేశ్ ఇప్పుడు ఒక బ్రేకింగ్ పాయింట్లో ఉంది. 1971లో జరిగిన హింస మళ్ళీ రిపీట్ అవుతుందా, లేదా ఈ ఫైర్ నుండి వాళ్ళు బయటపడతారా? Time will tell.
కానీ ప్రస్తుతం మాత్రం ప్రమాద గంటలు చాలా గట్టిగా మోగుతున్నాయి. పరిస్థితి ప్రతి గంటకి మారిపోతుంది. మనం కేవలం చూస్తూ ఉండటం తప్ప ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కానీ ఆ మంటలు మనదాకా రాకుండా చూసుకోవడమే ఇప్పుడు మన ముందున్న అతి పెద్ద సవాలు. పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. మీరేమనుకుంటున్నారు? ఇది నిజంగానే విద్యార్థుల ఆవేశమా లేక జియోపొలిటికల్ గేమా? కింద కామెంట్ చేయండి. జై హింద్.